తెలంగాణలో ఎన్నికల హడావిడి గట్టిగా మొదలైంది. ఒకవైపు స్థానిక సంస్థలు, మరొక వైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు పొలిటికల్ హీట్ పెరిగింది. ఈ ఉప ఎన్నికల షెడ్యూల్ వెలువడడంతో బీఆర్ఎస్ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించి ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేసింది. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ కాస్త వెనుకబడింది అనే చెప్పాలి. అయితే అభ్యర్థి ఎంపికలో తర్జన భర్జన పడిన కాంగ్రెస్ ఎట్టకేలకు నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ బరిలోకి దింపుతున్నట్టు ప్రకటించింది. నవీన్ యాదవ్ ఒక సాధారణ కుటుంబం నుంచి స్వయం కృషితో ఎదిగారు. తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ బాటలో నడుస్తూ రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి నవీన్ యాదవ్కు హేమాహేమీలైన మాజీ ఎంపీలను కాదని కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. బీఆర్ఎస్ కూడా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు అవకాశం ఇచ్చింది. మాగంటి కుటుంబానికి ఉన్న సత్సంబంధాలు, సానుభూతి తమకు కలిసొస్తాయని బీఆర్ఎస్ గట్టిగా భావిస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఈ ఉప ఎన్నికపై ప్రత్యేక దృష్టి పెట్టారు. మొత్తానికి కాంగ్రెస్ నవీన్ యాదవ్ వర్సెస్ బీఆర్ఎస్ మాగంటి సునీత ఈ పోరులో విజయం ఎవరికి దక్కుతుందో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
నవీన్ యాదవ్ మొదట ఏఐఎంఐఎం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 2009లో పార్టీలో చేరి వివిధ హోదాల్లో పనిచేశారు. మజ్లిస్ పెద్దల కళ్లలో పడడంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి నవీన్ను బరిలోకి దింపింది. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఎంఐఎంలో ఆయన హవా తగ్గింది. దీంతో 2018 ఎన్నికల్లో ఎంఐఎంకు రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి దిగారు. ఏ పార్టీ మద్దతు లేకుండానే ఏకంగా 18,817 ఓట్లు సాధించి తన సత్తా ఏంటో చూపించారు. 2023 ఎన్నికల్లోనూ స్వతంత్ర అభ్యర్థిగానే నామినేషన్ వేశారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ అభ్యర్థన మేరకు నామినేషన్ను వెనక్కి తీసుకుని కాంగ్రెస్లో చేరారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినా హైదరాబాద్లో మాత్రం ఘోర పరాజయం చవిచూసింది. జూబ్లీహిల్స్లో అజారుద్దీన్ ఓటమి పాలయ్యారు. మాగంటి గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ టికెట్ కోసం మాజీ ఎంపీ అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ లాంటి హేమాహేమీలు ఆసక్తి చూపించారు. పోటీ ఎక్కువగా ఉండడంతో CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar గౌడ్ల సుదీర్ఘ చర్చల అనంతరం నవీన్ యాదవ్ పేరును కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్ చేసింది.